లో పది రోజులు నీళ్లు వచ్చి ఇబ్బంది పడ్డది తెలుసు మీ అందరికీ. వాళ్ళకి నీళ్లు కార్పొరేషన్ నుంచే ఇవ్వాలి. ఎందుకంటే పేరుకి భౌగోళికంగా అది మైలవరం నియోజకవర్గంలో ఉన్నప్పటికీ విజయవాడకు ఆనుకొని ఉండటం, విజయవాడలో పనిచేసుకునే వాళ్ళు విజయవాడ ప్రజలను తీసుకొచ్చే కార్పొరేషన్ అక్కడ పెట్టింది. వాళ్ళకి అక్కడ మెయింటెనెన్స్ అంతా కార్పొరేషన్ చూస్తుంది. ఒక్కొక్కసారి లైట్లు ఎలగవు, గట్టిగా నాలుగు సార్లు అడిగితేనేమో అసలు మీకు మాకు సంబంధం లేదు పోండి అంటున్నారు కమిషనర్ గారు తాలూకా మనుషులు. నీళ్ల విషయం అడిగితే కూడా మాకే ఊళ్ళో నీళ్ళు మీకెందుకు ఇవ్వాలి పోండి అంటారు. కానీ జనం అంతా విజయవాడ వాళ్ళే తీసుకొచ్చి పెట్టింది అక్కడ. ఇప్పుడు ఓట్లు కూడా సగం అక్కడ సగం ఇక్కడ సార్.
ఓట్లు లేవు లేవు మీకే ఉంటాయి
ముప్పై వేలు జనాభా ఉంటే మాకుంది పదమూడు వేలు ఓట్లే సార్. మిగతా జనాభా ఓట్లంతా ఉంటాం అక్కడ, ఈ ఓట్లు ఇక్కడ.
సార్. తీపిచ్చేయండి సార్ ఆ ఓట్లు రిమూవ్ చేసేయండి సార్, మాకు అవసరం లేదు.
మళ్ళా ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కబేళా దగ్గర రామరాజు నగర్ ఉంది. అది పేరుకి మైలవరం నియోజకవర్గం కానీ మైలవరం విజయవాడ ఊర్లో ఉంటుంది. దానికి మనం పల్లెల నుంచి నీళ్ళు ఇవ్వడం సాధ్యపడే విషయం కాదు. గొల్లపూడి నుంచి ఇవ్వడానికి చాలా దూరం. అది విజయవాడ నుంచి చేస్తున్నారు. ఒకసారి ఇస్తే ఒకసారి ఇవ్వట్లా, గట్టిగా అడిగితేనే అసలు మీకు ఎందుకు ఇవ్వాలంటున్నారు. దయచేసి విజయవాడలో భాగమే ఇవన్నీ కూడా, వాటికి ఇబ్బంది లేకుండా చూడండి. రెండు, రామరాజు నగర్ రైల్వే కట్ట, అక్కడ గడిచిన ఐదు సంవత్సరాలు కూడా కట్ట మీద ఉన్న ఇల్లు ఖాళీ చేయించమని చెప్పి రైల్వే వాళ్ళు పలు దఫాలుగా వచ్చి ఖాళీ చేయించిపోతా ఉంటే అప్పుడు కలెక్టర్లతో దఫదఫాలుగా మాట్లాడి రైల్వే వాళ్ళకి హామీ ఇప్పిస్తా ఖాళీ చేపిస్తామని ఆపుతా వచ్చాం. ఇప్పుడు మళ్ళా ఎట్టి పరిస్థితుల్లో ఖాళీ చేయాలని చెప్పి వాళ్ళు గొడవ పెడతా ఉన్నారు. అక్కడ దాదాపుగా ఆరు వందల ముప్పై కుటుంబాలు ఉన్నాయి. ఏమైతే జక్కంపూడి కాలనీ వైఎస్ఆర్ కాలనీలో రెండు వందల ఎనభై ఆరు బ్లాకులు ఎన్నో ఉన్నాయి సుమారుగా. వాటిల్లో ఒక ఐదు వందల యాభై క్వార్టర్స్ నిర్మాణం పూర్తయ్యి అలాట్ చేయకుండా ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు ఆ రామరాజు నగర్ కట్ట మీద ఉన్న కుటుంబాలని ఇప్పుడు రైల్వే లైన్ కోసం ఎక్స్పాన్షన్కి తక్షణం అవి ఖాళీ చేయించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ఖాళీగా ఉన్న క్వార్టర్స్లోకి వీళ్ళకి కనుక అలాట్మెంట్ ఇస్తే వాళ్ళని అక్కడికి తరలించడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఇది కొద్దిగా సీరియస్గా ఆలోచించాలని చెప్పి కలెక్టర్ గారిని కమిషనర్ గారిని కోరుతా ఉన్నాను. దయచేసి మీకు అక్కడ సమస్య అంతా తెలుసు కాబట్టి నీళ్ళకి వాళ్ళు మా వాళ్ళు కాదు అనే మాట మటుకు దయచేసి అనబాకండి. Ramaraju Nagar Y S R colony Vijayawada corporation నుంచి తప్పితే మీరు ఆపితే వాళ్ళకి నీళ్లు ఇవ్వడానికి ఉండదు. అట్లాగే పారిశుద్ధ్య సిబ్బంది కూడా సక్రమంగా లేరు. వాళ్ళకి ఎవరు అటుపక్క మేము బాధ్యత తీసుకోవట్లా. సార్ మంత్రి గారు, ఆ సమస్య ఏంటంటే జక్కంపూడి అనే ఊరు ఎనిమిది వందల జనాభా కలిగిన గ్రామం. దాంట్లో విజయవాడ వాళ్ళందరిని తీసుకొచ్చి ముప్పై మూడు ముప్పై వేల జనాభా ఎనిమిది వేల ఐదు వందల క్వార్టర్స్ నిర్మాణం చేసి విజయవాడ వాళ్ళని తీసుకొచ్చి పెట్టాం. ఆ పంచాయతీ ఈ ముప్పై వేల మందిని పోషించలేదు. వీళ్ళు ఎవరు ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా ఆస్తి పన్ను కానీ ఏ రకమైన మెయింటెనెన్స్ కట్టట్లా వాళ్ళు. ఇది విజయవాడే భరించాలి తప్పితే ఆ జక్కంపూడి కాలనీ భరించదు. నేను తీసుకొచ్చి ఏ నిధులు ఇచ్చి నీళ్లు సప్లై చేసడానికి అక్కడ అవకాశం లేదు. కాబట్టి ఇది విజయవాడ కార్పొరేషన్ బాధ్యతగా గుర్తించాలి. లో చాలా అరేంజ్మెంట్ చేశారు, లేజర్ డిస్ప్లేస్ చాలా ఖర్చు పెట్టారు. వాణి మోహన్ గారు మరీ ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చిన ప్రోత్సాహంతో ఆమె చాలా దృష్టి పెట్టి చేశారు. దురదృష్టం గత ప్రభుత్వ హయాంలో ఐదు పైసలు కేటాయించకపోగా కొండ మీదకి వెళ్ళడానికి రోడ్డు సరి లేకపోవటం, లైట్లు కూడా లేకపోవటం ఉంటే అప్పుడు ఎమ్మెల్యే నిధుల నుంచి ఏదో పది లక్షలు ఇచ్చి సోలార్ లైట్లు పెట్టాం. కానీ తర్వాత అసలు కనీసం మినిమం మెయింటెనెన్స్ కూడా లేకుండా ఆ లేజరు దాన్ని కూడా వాడకుండానే మూలన పడేశారు. ఇప్పుడు ఒక్కసారి మటుకు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా అక్కడ ఒక ఈవినింగ్ ప్రోగ్రాం పెట్టి ఎమ్మెల్యేలని మంత్రులు తీసుకెళ్లారు. నేను మంత్రి గారి దృష్టికి కూడా తీసుకొస్తుంది ఏంటంటే మళ్ళీ ఒకసారి దాన్ని కొంచెం పునరుద్ధరించి, చాలా చారిత్రాత్మక ప్రదేశం, దానికి చాలా చరిత్ర కలిగి ఉంది, అక్కడ అన్నింటిని కూడా బాగా రిస్టోర్ చేసి ఖర్చు పెట్టారు. కొద్దిపాటి డబ్బు పెడితే మళ్ళీ దానికి పూర్వవైభవం తీసుకురావచ్చు. ఆ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మళ్ళీ ఒకసారి మీరు ఎమ్మెల్యేలు మంత్రులు అందరికీ అక్కడికి తీసుకెళ్ళి ఒక డిన్నర్ హోస్ట్ చేస్తే కనుక దాని ప్రాముఖ్యత తెలుస్తుంది. అదే కాకుండా అప్పుడు ఒక ప్రతిపాదన కూడా పెట్టారు, ప్రైవేట్ మ్యారేజెస్కి ఫంక్షన్స్కి వీటన్నిటికి కూడా అక్కడ మనం తగు విధంగా కనుక చేస్తే అది చాలామంది డెస్టినేషన్స్ మ్యారేజెస్ చేసుకునే వాళ్ళు కానీ ఇతరత్ర ఫంక్షన్లకు వాడుకోవడానికి అనుకూలంగా ఉంటుందని దానికి సంబంధించి కొండపల్లి కిల్లాని పూర్వవైభవం తేవాల్సిన అవసరం ఉంది. మాకు ఇప్పుడు ఎమ్మెల్యే నిధులు లేవు కాబట్టి ప్రస్తుతానికి మీ పార్లమెంట్ నిధుల నుంచి అన్నా కొంచెం నిధులు ఇస్తే రోడ్డు బాగు చేయటం, లైట్లు వేయటం, లేకపోతే అంత పెద్ద అడవిలో అసాంఘిక కార్యకలాపాలు ఎక్కువ అవుతా ఉన్నాయి, కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. మిగతా జనరల్ ఇష్యూస్ కూడా చెప్పమంటారా కలెక్టర్ గారు?
సార్, ఏ ఏ ఒకటి టూరిజం.
మీదే కాబట్టి ఇది మీకు డీటెయిల్గా రిప్రజెంటేషన్ కూడా తీసుకొచ్చాను, ఇస్తాను. మా Mylavaram C H C community health centre అన్న, అది రెండు వేల పంతొమ్మిదిలో thirty bedded to fifty బెడెడ్కి upgrade అయ్యి ఎట్లా నానా బాధలు పడి రెండు వేల ఇరవై మూడు చివరికి పూర్తి చేసాం అనమాట. కానీ ఏ సౌకర్యాలు లేకుండా ఉండిపోయింది, అంబులెన్స్ లేదు, లోపల వాళ్ళకి ఎక్విప్మెంట్ కూడా లేదు. హాస్పిటల్లో ఏ సౌకర్యాలు సరిగా లేవు. అట్లాగే ఓల్డ్ బిల్డింగ్ ఏమైతే ఉందో నలభై నాలుగు సంవత్సరాల క్రితం అది కన్స్ట్రక్షన్ అయింది. ఆ మెయింటెనెన్స్ సరిలేక స్లాబ్లంతా లీక్ అయ్యి కింద పెచ్చులు పడతా ఉన్నాయి, కొంచెం ఇబ్బందికరంగా ఉంది. దానికేమో మెయింటెనెన్స్కి కొంచెం డబ్బులు ఇవ్వాలి. అలాగే జనరేటర్ లేదు. మధ్యలో ఈ ఈ మధ్య గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీలు ఎక్కువ చేస్తూ ఉన్నాం కాబట్టి మధ్యలో కరెంటు పోతే చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. అక్కడ కనీసం ప్రాథమిక సౌకర్యాలు కూడా లేకపోతే మొన్నే పది రోజుల క్రితం నేను హాస్పిటల్లో అభివృద్ధి కమిటీ సమావేశం ఏర్పాటు చేస్తే వాళ్ళు తక్షణం కొన్ని కావాలంటే నేనే ఒక రెండు లక్షలు ఇచ్చాను. అట్లాగే లయన్స్ క్లబ్ వాళ్ళతో మాట్లాడి ఒక లక్షన్నర ఇప్పించి డెలివరీ టేబుల్ దగ్గర నుంచి ఏమీ లేకపోతే అవన్నీ ఇప్పుడు కొంటా ఉన్నాము. కానీ ప్రధానంగా అక్కడ సర్జన్స్ ఇట్లా కొంతమంది సిబ్బంది కూడా లేరమ్మా, ఇందాక మీరు ఎక్కడ ఎవరు లేరని చెప్పారు కానీ పిఎస్సి మీ ఓకే ఓకే అక్కడ ఆ ఇబ్బంది కూడా ఉంది మాకు. కొంచెం దయచేసి నేను గత ప్రభుత్వ హయాంలో డయాలసిస్ సెంటర్ మైలవరం కూడా కావాలని చెప్పి అడిగాను. అసెంబ్లీలో క్వశ్చన్ ఇస్తే అప్పటి ఆరోగ్య శాఖ మంత్రి గారు శాంక్షన్ చేశాము, మీకు త్వరలో ఏర్పాటు చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటివరకు ఏం లేదు. దయచేసి దాని మీద కూడా మీరు చర్యలు తీసుకోవాలని మీకు డీటెయిల్ రిప్రజెంటేషన్ కూడా ఇస్తా ఉన్నాను. దీంతో దీంతో పాటు మళ్ళీ మళ్ళీ మాట్లాడటం బాగుండదు కాబట్టి ఇందాక నేను తారకరామ ఎత్తిపోతల పథకం గురించి, మా లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడాను. సబ్జెక్ట్ నెక్స్ట్ సబ్జెక్ట్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ మరి దానికి సంబంధిత అధికారులు ఎవరున్నారో ఇందాక ఏం సమాధానం చెప్పలేదు. కొంచెం ఇది అయిన తర్వాత ఆ విషయం కూడా మాట్లాడించండి కలెక్టర్ గారు. Thank you అండి. ఇద్దరు మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసాం. ఆ రోజు మైలవరం నడిబొడ్డు మెయిన్ రోడ్లో మూడు అడుగుల మేర నీళ్లు ప్రవహించి అక్కడ ఒక అండర్ గ్రౌండ్ సెల్లార్లో ఉన్న కాంప్లెక్స్ ఉంది. దాంట్లో అరవై షాపులు ఉన్నాయి. అరవై షాపులు పది అడుగులు మొత్తం మునిగిపోయినాయి. అసలు రోడ్డు మందం నీళ్లు వచ్చినాయి, రోడ్డు పైన ఇంకా మూడు అడుగులు నీళ్లు వచ్చినాయి. ఆ షాపులకు నష్టపరిహారం ఒక షాపు కూడా ఇవ్వాల. అరవై అన్ని ఫోటో స్టూడియోలు, డ్రై ఫ్రూట్ షాప్స్, చిన్న చిన్న స్టేషనరీ షాపులు, ఇట్లాంటి షాపులు అన్నీ ఉన్నాయి. వాళ్ళు సర్వం కోల్పోయారు, సర్వం నష్టపోయారు. దయచేసి ఇది కొంచెం కీలకమైన విషయం. అలాగే విషయం శాసనసభలో కూడా ప్రస్తావించి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పి ప్రశ్న పంపిస్తే ప్రశ్న రీచ్ అవ్వలేదు. స్వల్ప వ్యవధి చర్చకి నేను నోటీస్ ఇవ్వడం జరిగింది. చివరి రెండు రోజులు కూడా మన లిస్టులో వచ్చిందన్న రెండు రోజులు, కానీ సమయం లేక చర్చ జరగకుండా చివరి అంశం కింద ఆగిపోయింది. మా దగ్గర అన్ని ట్యాంకులు, చెరువులు మొత్తం తెగిపోయినాయి పూర్తిగా. తెగని చెరువు అంటూ లేదు నియోజకవర్గం మొత్తం కూడా. ఇప్పుడు అనుకోకుండా ఈ రోజున మళ్ళీ తుఫాన్ వచ్చింది. అదృష్టం బాగుండి అది మన వైపు రాలేదు కాబట్టి సరిపోయింది. కానీ మళ్ళీ కనుక ఈ తుఫాన్ మన వైపు వచ్చి ఉంటే మా దగ్గర ఉన్నటువంటి ప్రధానమైన బుడమేరు, దానికి అనుబంధంగా ఉన్నటువంటి పులివాగు, కోతి కోతుల వాగులు, ఇట్లాంటి వాగులన్నీ కూడా పూర్తిగా తెగిపోయి ఉన్నాయి. ఇప్పుడు ప్రధానమైన సమస్య ఏంటంటే పంట మొన్న కొంత నష్టపోగా కొంత పంట మిగలగా అది రైతులు ఇప్పుడు బయటికి తీసుకురావాలంటే కట్టలని తెగిపోయి పంట బయటికి తీసుకురావడం ఇబ్బంది అవుతా ఉంది. అట్లాగే కట్టలు తెగినందువల్ల చాలా పొలాలు నష్టపోయి ఉన్న వాళ్ళకి పరిహారం అందలేదు. మొన్న ప్రధానంగా ఇబ్రహీంపట్నం దగ్గర, శాంతినగర్ దగ్గర కట్ట తెగి విజయవాడ ఊరి మీదకి నీళ్లు వచ్చిన రెండు గంటలు కూడా మంత్రి గారు మన నిమ్మల రామానాయుడు గారు అక్కడ నిలబడి పది రోజుల పాటు పూడ్చడం జరిగింది. కానీ ఇప్పుడు పట్టిసీమ నీళ్లు వదిలేటప్పటికి మళ్ళా ఏమైతే పూడ్చామో వాటిలో నుంచి నీరు పూర్తిగా లీక్ అవుతా ఉంది. పక్కన ఉన్నటువంటి పది ఎకరాలు పూర్తిగా మునిగిపోయింది. ఆ రైతులు నష్టపరిహారం ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళ పొలం పనికి రాకుండా తయారైపోయింది. అప్పుడు వరదకేమో కొట్టుకుపోయింది, ఇప్పుడు వచ్చిన ఈ లీకేజీల వల్ల డ్యామేజ్ అవటం జరిగింది. అలాగే బుడమేరుకి ఏమైతే డైవర్షన్ మెయిన్ వెలగలేరు దగ్గర హెడ్ రెగ్యులేటర్ ఉందో అది మొన్న ప్రధానంగా వచ్చిన ఆగస్టులో వరదలకి విజయవాడ ఊరు మీదకి ఇటు పీడీసీకి నీరు ఎక్కువయ్యి కట్టలు తెగిపోతూ ఉంటే రాత్రి సాయంత్రం పూట నేనే మనుషులు పంపించి అక్కడ జనరేటర్ పనిచేయక గేట్లు పైకి లేకపోతా ఉంటే సమీప గ్రామాల నుంచి అత్యవసర పరిస్థితుల్లో మనుషులు పంపించాం, గేట్లు లేపాం. లేపిన గేట్లు కిందకు దిగటం మానేసినాయి. పట్టిసీమ నీళ్లు వదిలినప్పుడు మొన్న ఎవరో కొద్దిగా దాంట్లో వీళ్ళు ఏమేశారు, ఇసుక బస్తాలు వేసి కిందకు నీళ్లు రాకుండా ఆపారు. అదృష్టం బాగుండి కొద్దిలో మళ్ళీ ఆపగలిగాం. మేమే మళ్ళీ మా చుట్టుపక్కల జనాలందరం పంపించి మళ్ళీ కట్ట వేయించి మొన్న పట్టిసీమ నీళ్లు డెల్టాకు నీళ్లు వదలటం కోసం వదిలితే మళ్ళా బుడమేరులోకి రావటం మొదలైనవి. కాబట్టి డిఆర్సీ మీటింగ్ ఏర్పాటు చేసిన మన జిల్లా కలెక్టర్ గారికి, పార్లమెంట్ సభ్యులు చిన్ని గారు, అలాగే శాసనసభ్యురాలు సౌమ్య గారు, అలాగే వెంకట్రావు గారు, జేసీ గారికి, ఇతర అధికారులకి, ఈ కార్యక్రమానికి చేసిన సహచర శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అలాగే ప్రభుత్వ అధికారులందరికీ నమస్కారం. బుడమేరు వరదలు ప్రధానంగా మా నియోజకవర్గంలోనే బుడమేరు అంతా ఉంటాం. మాకు అతి తీవ్ర స్థాయిలో నష్టం జరగటం, వరద బాధితులకి పంపిణీలో ఎంపీ గారు చెప్పినట్టు, రామ్మోహన్ గారు చెప్పినట్టు మా నియోజకవర్గంలో కూడా ఒకటి రెండు శాతం మందికి అందకుండా ఆగిపోయి ఉంది. దానివల్ల వచ్చిన వాళ్ళందరూ ఎక్కడా కనిపించట్లేదు. కానీ ఏ ప్రభుత్వ కార్యక్రమం జరిగినా, ఏ రాజకీయ కార్యక్రమం జరిగినా వెళ్తే మా చుట్టూ ఆ వరద బాధితులే ఉండి తీవ్రమైన ఇబ్బంది పెడతా ఉన్నారు. దయచేసి మళ్ళీ ఒకసారి సమీక్షించి ఒక వారం రోజుల వ్యవధిలో మిగిలిపోయిన కొద్దిపాటి మంది ఉన్నారు కాబట్టి, ఎందుకంటే అటింటికి ఇటింటికి డబ్బులు పడి మధ్యలో ఇంటికి పడకపోతే నా ఒక్కిల్లు మునగకుండా ఆ ఇల్లు ఇల్లు మునిగిందా అని చెప్పి నిలదీసి మాట్లాడుతా ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ సమస్య ఒకటి పరిష్కరించండి. అట్లాగే అసలు మొదట ముప్పై తారీఖు ఆగస్టు వర్షాలు ప్రారంభమైనాయి. ముప్పై తారీఖు రోజంతా కురిసినాయి. ముప్పై రాత్రికి కురిసిన వర్షంతో మా మైలవరం నియోజకవర్గం పెద్ద ఎత్తున వరద రావటం, ముప్పై ఒకటి ఉదయం నేను ఎనిమిదిన్నరకే అప్పటి కలెక్టర్ సృజన గారికి ఫోన్ చేసి వరద ప్రభావం చాలా తీవ్రంగా ఉంది మేడం, మా మైలవరం కాన్స్టిట్యున్సీ భయంకరంగా ఎఫెక్ట్ అవుతుంది, మీరు దయచేసి రావాలంటే ఆవిడ సిసోడియా గారు ఇద్దరు కలిసి ఉదయం పదకొండు గంటలకి ఇబ్రహీంపట్నం వచ్చారు. నేను అప్పటికే మైలవరం వెళ్ళటం, చాలా గ్రామాలు తిరిగి వీళ్ళు వస్తున్నారని చెప్పి మళ్ళీ వచ్చాను. మేమిద్దరం కలిసి మళ్ళీ మైలవరం వెళ్ళాలని చెప్పి కలెక్టర్ గారు నేను ఇద్దరం బయలుదేరితే కొండపల్లి దాటక ముందే హైవే అంతా మునిగిపోయి మేము నాలుగు కార్లు వెళ్తుంటే నా రెండు కార్లు, వాటిలో నా రెండు కార్లు డ్యామేజ్ అయిపోయింది. నెల్లూరు దగ్గర తారకరామ ఎత్తిపోతల పథకం అని ఉంది. మన బీటీపీఎస్ నుంచి బ్యాక్ వాటర్ తీసుకొని పదమూడు వేల ఎనిమిది వందల ఎకరాల ఆయకట్టుకి నీరందించే తారకరామ ఎత్తిపోతల పథకం.
మెయింటెనెన్స్ లేనందువల్ల రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరానికి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ తాలూకా కేవలం మూడు మోటార్లు ఆడుతూ ఉంటే నేను శాసనసభ్యుడిని అవగానే ప్రభుత్వాధికారులు పిలిపించి ఎస్టిమేషన్ చేపించి ఒక కాంట్రాక్టర్ని పిలిపించి డెబ్బై ఐదు లక్షలు పెట్టి మోటార్లన్నీ బాగు చేపించి అప్పుడు రన్నింగ్లో పెట్టి రైతులకు ఇబ్బంది లేకుండా నీళ్ళు ఇవ్వడం జరిగింది. కానీ ఐదు సంవత్సరాలు పూర్తయినా గత ప్రభుత్వం ఆ డెబ్బై ఐదు లక్షల్లో ఆ కాంట్రాక్టర్కి ఒక్క రూపాయి కూడా బిల్లు చెల్లించినందువల్ల ఈ ఐదు సంవత్సరాల కాలంలో మళ్ళీ మోటార్లన్నీ మెయింటెనెన్స్కి ఒక్క రూపాయి కూడా విడుదల కాని పరిస్థితుల్లో దాదాపుగా మోటార్లన్నీ మళ్ళీ మూలనపడి ఈ రోజున తారక రామ ఎత్తిపోతల కింద ఉన్న పదమూడు వేల ఎకరాలకి నీరు అందటం ఇబ్బందికర పరిస్థితిలో ఉంది. అయ్యి ఇప్పుడు మళ్ళీ ఎస్టిమేషన్ చేస్తే ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎస్టిమేషన్ వచ్చింది. పాత బిల్లులు డెబ్బై ఐదు లక్షల బకాయిలు ఉండేటప్పటికీ కొత్తగా పనులు చేయడానికి ఏ కాంట్రాక్టర్ ముందుకు రావటం లేదు, టెండర్లో పా పార్టిసిపేట్ చేయడానికి కూడా ఎవరు ముందుకు రావట్లేదు. దయచేసి ఇది అత్యవసర ప్రాధాన్యత అంశం కింద దీన్ని కూడా పరిగణించాలని చెప్పి కోరుతా ఉన్నాను. మరొక చిన్న అంశం, ఇంకొక అంశం ఏంటంటే తుమ్మలపాలెం దగ్గర బ్రిటిష్ టైంలో పెట్టిన లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి ఉంది. ఆ రోజుల్లో లండన్ నుంచి మోటార్లు అన్నీ కూడా దిగుమతి చేసుకొని కరెంట్ లేని రోజుల్లో ఆయిల్ ఇంజిన్లు పెట్టి అవి కూడా లండన్ తీసుకొచ్చి నడిపించేవాళ్ళు. తదనంతర కాలంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎలక్ట్రిక్ మోటార్స్ పెట్టి ఏవైతే ఆయిల్ ఇంజిన్లు తీసేసి, కానీ పంపులు అప్పుడే బ్రిటిష్ కాలమే, కానీ ఇప్పటికీ అత్యంత సమర్థవంతంగా పనిచేస్తున్నాయి. వాటికి రైతులకి పొలాలకు నీళ్లు వెళ్ళేదానికి ఆ ఎత్తిపోతల పథకానికి కరెంటు బిల్లు ఎప్పటికప్పుడు డిమాండ్ రేజ్ చేస్తూ ఉన్నారు. ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు దాని మీద పూర్తిగా దృష్టి సారించి అది రైతులకు ఉపయోగపడే ఎత్తిపోతల పథకం, కరెంటు బిల్లులు ఎవరు కట్టలేరు కాబట్టి అవసరం లేదు, మాఫీ చేయాలని చెప్పి ప్రతి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. గత ప్రభుత్వ హయాంలో నేను అప్పుడు శాసనసభలో ప్రస్తావించడం, అప్పుడు ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం, ఆయన కూడా అంగీకరించారు. కానీ అది కార్యరూపం దాల్చలేదు. ఎప్పటికప్పుడే మేము విద్యుత్ అధికారులతో మాట్లాడి విద్యుత్ కనెక్షన్ ఇప్పిస్తా ఉన్నాం. ఇరవై ఇరవై ఐదు కోట్ల రూపాయలు బకాయిలుండి ఇప్పుడు ఈ సీజన్లో మొన్న లిఫ్ట్ ఆన్ చేయించి ఇప్పటి వరకు నడిపించాం. మూడు రోజుల క్రితం మళ్ళీ విద్యుత్ అధికారులు విద్యుత్ సౌకర్యం నిలిపివేయడం జరిగింది. ఈ పంట పూర్తి అవ్వాలంటే ఇంకా పదిహేను రోజుల పాటు విద్యుత్ కొనసాగించాల్సిన అవసరం ఉంది. విద్యుత్ బిల్లులు ప్రభుత్వ నిర్ణయం ఏమి తీసుకున్నప్పటికీ గడిచిన రెండున్నర దశాబ్దాలుగా విద్యుత్ బిల్లు కట్టలేదు కాబట్టి.